మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ కూడా మన డానే ఉన్నాడు ఈయన కూడా. నిజామాబాద్ జీవన్ రెడ్డి గారు Congress, BJP Dharmapuri Arvind, BRS Bajireddy Govardhan.
Nizamabad కూడా ఇందూరు అనేది మనకి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి ఫస్ట్ నుంచి కూడా అర్బన్ ఏరియాస్ లో ఒక కంచుకోట లాంటిది, సంఘు కూడా గట్టిగా ఉండడము. ఇంకొకటి అక్కడ మహారాష్ట్ర కల్చర్ కొంచెం కల్చరల్ గా కూడా హిందుత్వానికి ఉన్న కాన్స్టిట్యున్సీ అది. గల్ఫ్ కార్మికులు కానీ లేకపోతే బయట నుంచి వచ్చిన దానిలో ముఖ్యంగా అగ్రికల్చరల్ గా పసుపు పంట కానీ అన్ని రకాల పంటలకి మంచి మార్కెట్ అది. నిజామాబాద్ లో ఒక ముఖ్యమంత్రి కూతుర్ని అప్పటి వరకు అరవింద్ అంటే ధర్మపురి శ్రీనివాస్ కొడుకుగానే కొంతమందికి తెలుసు, మొత్తం రాష్ట్రం మొత్తానికి ఎవరో తెలియదు కూడా.
అవును.
అలాంటిది ఆయన ఎటువంటి రాజకీయ నేపథ్యం అంటే ఆయనకేం పదవులు లేవు, డైరెక్ట్ ఎంట్రీ అయ్యి ముఖ్యమంత్రి కూతురుని ఓడించడం తోటి నేషనల్ వైడ్ ఫిగర్ అయింది. స్వతహాగా ధర్మపురి అరవింద్ గారు స్ట్రెయిట్ ఫార్వర్డ్ మనిషి.
ఓకే.
ఆయన ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతాడు. కొంతమందికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ యూత్ కు బాగా కనెక్ట్ అయ్యింది.
అవును.
ఈ మస్కా చెస్కా రాజకీయాలు ఉండవు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టే ఉంటది ఆయన మాట్లాడితే.
అంతే అంతే.
కాబట్టి ఆయనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ఉంది. కొంతమంది ఏంటంటే ఇంత దురుసుగా మాట్లాడతాడు, ఇంత అగ్రెసివ్ గా ఉంటాడు అంట. కానీ ఇప్పుడున్న పాలిటిక్స్ లో T20 match లాగా ఉంటుంది, ఆయన టెస్ట్ మ్యాచ్ లాగా ఉండదు. జీవన్ రెడ్డి గారేమో రిటైర్మెంట్ కి దగ్గర ఉన్నారు, ఆయన బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు ఆయన కూడా రిటైర్మెంట్ కి దగ్గర ఉన్నారు. అగ్రెసివ్ హిందుత్వ పాలిటిక్స్ ఒకటి, మోడీ ఇమేజ్ ప్లస్ గల్ఫ్ కార్మికులు బయట ఎన్ఆర్ఐలతో ఇంపాక్ట్ తోటి క్లియర్ గా భారతీయ జనతా పార్టీ ఎడ్జ్ కనబడుతుంది. బాజిరెడ్డి గోవర్ధన్ పరిమితమైన అంటే మున్నూరు కాపుల్లో కొంత ఓట్లు ఒక 20% చీల్చుకున్నప్పటికీ కూడా ధర్మపురి శ్రీనివాస్ గారికి ఉన్న అనుభవము, మున్నూరు కాపు నెట్వర్క్ ప్లస్ అరవింద్ యొక్క ప్రత్యేక చరిష్మా, హిందుత్వము, దీని అన్నిటితోటి నిజామాబాద్ లో కూడా అద్భుతమైన మెజార్టీతో బయటపడుతున్నాడు. అక్కడ సెకండ్ ప్లేస్ లో జీవన్ రెడ్డి ఉండే అవకాశం ఉంది, థర్డ్ ప్లేస్ లో కాంగ్రెస్ ఉంటుంది.
సెకండ్ ప్లేస్లో జీవన్ రెడ్డి అంటే కాంగ్రెసే ఉంటుంది, థర్డ్ ప్లేస్లో బీఆర్ఎస్లో ఉంటుంది.
కాంగ్రెస్, థర్డ్ ప్లేస్ బీఆర్ఎస్ ఉంటుంది, బాజిరెడ్డి గారు.
సో నిజామాబాద్ కూడా భారతీయ జనతా పార్టీకి 100% అనుకూలం అనేది మీ యొక్క అనాలిసిస్.
అక్కడ ఆయన సాధించిన విజయం ఏంటంటే స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారి ద్వారా స్పైసెస్ బోర్డు, పసుపు బోర్డు తీసుకురావడము, కవిత చేసిన దుర్మార్గాలు, కవిత జిఎస్టి లాగా కేఎస్టి అని ఒక ట్యాక్స్ ని ఎక్స్పోజ్ చేయడం తోటి ఇవాళ ప్రతి గ్రామంలో కూడా బీజేపీ స్ట్రాంగ్ కావడానికి ఆయన ఈ 5 సంవత్సరాల కృషి చేయడం, డైరెక్ట్ మోడీ గారితో అమిత్ షా గారితో అనుకున్న పరిచయం తోటి ఒక భరోసా ఏర్పడ్డది.
అవును. అవును.
ఆయన తీసుకొచ్చిన రైల్వే లైన్లు కానీ, ఇన్ని రోజులు పసుపు బోర్డు తీసుకురాలేదు, పసుపు బోర్డు తీసుకురాలేదు అన్నారు. ఆయన స్పైసెస్ బోర్డు తీసుకొచ్చిండు. స్పైసెస్ బోర్డులో పసుపు కూడా భాగం.
అవును,
ఇంతకు ముందు ఉంటుండే, ఇప్పుడు పర్టికులర్ గా పసుపు బోర్డు కూడా మళ్ళీ వీళ్ళకి అర్థం కావట్లేదు అని చెప్పి పసుపు బోర్డు కూడా తీసుకొచ్చారు.
అదే, ఎందుకంటే ఈ
స్పైసెస్ బోర్డు అనేది పసుపు బోర్డు కన్నా పెద్దది, ఎందుకంటే స్పైసెస్ లో పసుపు కూడా ఒక భాగంగా కేంద్ర ప్రభుత్వం యాడ్ చేసింది.
అవును,
గతంలో ప్రతి పంటకి టొబాకో బోర్డు ఇట్లా ప్రతి పంటకు ఉంటుండే. ఇవన్నీ మోడీ గారు వచ్చినాక ఏం చేసింది, అన్నింటినీ ఒక కేంద్రీకృత విధానం ద్వారా తీసుకొచ్చారు.
అంతే.
అయితే మన జనాలకి ప్రతిపక్ష పార్టీలు చేసిన ఆరోపణలు వాటి వల్ల కొంచెం అర్థం కావట్లేదని క్లియర్ గా పసుపు బోర్డు కూడా ప్రకటించారు.
అవును,
అట్లనే ఎర్రజొన్న రైతులకి అంటే అక్కడ ఏంటంటే ఒక దశలో అరవింద్ గారి కుటుంబం మీద ప్రత్యక్ష దాడులు, హైదరాబాద్ లో వాళ్ళ ఇంటి మీద కేసీఆర్ గుండాలు, కవిత గుండాలు దాడి చేయడము, ఆయన ఎక్కడికి పోతే అక్కడ ఆర్మూర్లో కానీ ఇక్కడ ప్రతి పర్యటన కూడా దాడులు చేసినా కూడా ఏం
దాడులు చేయడము, పోలీసులు అడ్డుకోవడం,
డిఆర్ కొట్టుకున్నారు. కాబట్టి ఒక నెరేటివ్ బిల్డ్ అయింది అక్కడ. కేసీఆర్ దురాగతాలని, కవిత దురాగతాలను ఎదుర్కోవడంలో అరవింద్ గారు సక్సెస్ అయ్యారు. కవిత రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయింది.
<laughs> మొత్తానికైతే నిజామాబాదు ధర్మపురి అరవింద్ భారతీయ జనతా పార్టీకి అనుకూలం. ఓకే.
100% మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అరవింద్ గారు మంచి మెజారిటీతో బయటపడుతుంది.